శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ ప్రముఖులు ఫౌండర్ మా సినిమా కూడా వచ్చినారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలానే ఈ కార్యక్రమాన్ని వరంగల్ ఉన్నటువంటి ఆటో నగర్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూల్ పక్కకు ఉన్నటువంటి లూయిస్ అందుల పాఠశాలలో ఉన్నాము ఈరోజు జన్మదినం అందంగానే కేకులు కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకునే కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి మనం చూస్తున్నాం అలా కాకుండా భగవంతుడు మనకు అన్ని ఇచ్చాడు కొద్ది లోపం ఉన్నది అని చెప్పి వాళ్ళు మరణ పడకూడదు వాళ్ళతో మనం మమేకం కావాలి ఒక గంట సేపు వాళ్ళతోటి కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లలందరికీ ధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి అలా జన్మదిన కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది ఈ యొక్క పిల్లలను మీరు చూడవచ్చు ఈ యొక్క లూయిస్ అందులో పాఠశాల ముప్పై ఒక్క మంది స్టూడెంట్స్ ఉంటారు ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరం వరకు పిల్లలు ఉంటారు వాళ్ళు హై స్కూల్ నుండి జూనియర్ కాలేజ్ల డిగ్రీ కాలేజ్ బీటెక్ చేసే పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు మరి దీన్ని పిల్లలను నడిపిస్తున్నటువంటి సారథ్యం వహిస్తున్నటువంటి కరెస్పాండెంట్ కుమార్ వాళ్ళ భార్య ఈ మధ్య సర్కస్ లేనటువంటి కుమారన్న వాళ్ళ భార్య కళ్యాణి అలానే మేనేజ్మెంట్ చేస్తున్న మనీ శంకర్ మరి వారిద్దరికీ మనము కృతజ్ఞతతో పిల్లల చదువులు గిట్లా చూసుకునే స్కూల్ టీచర్స్ హైమావతి కావచ్చు మానస కావచ్చు అన్వేష్ కావచ్చు మరి వారికి కూడా టీచర్లకు కూడా మనము పిల్లల బావు తల్లిదండ్రుల బాధ్యత వెళ్తుంటుందో తర్వాత గురువుల బాధ్యత ఉంటుంది మరి ఆ ముగ్గురు గురువులకు కూడా మనం మరొకసారి ధన్యవాదాలు పెద్దద తెలియజేద్దాం అలానే మనం అనుకున్నట్టు ఈ పిల్లలు మామూలు పిల్లలు కాదు వరంగల్ ఓరుగలకు చరిత్ర ఎంతో ఉంది మరి ఆ చరిత్రకు తోడుగా మన పిల్లలు మన వరంగల్ పేరుని ఓరుగల్ పేరుని తెలంగాణ పేరుని వివిధ రాష్ట్రాలకు కూడా వీళ్ళు పాటించి ఘనత ఉంది పిల్లలు పిల్లలు జూడో నేషనల్ జూడోలో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి ఘనత మన పిల్లలకు ఉన్నది జీవన్ గౌతమ్ అనే ఇద్దరు పిల్లలు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో లక్నోలో నేషనల్ పారాజూడలో కూడా గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్ సంపాదించిన మన పిల్లల పిల్లది మరి ఈ పిల్లలు అంత ఆషామాషి పిల్లలు కాదు మనం చూస్తున్నాం కదా ఆని ముచ్చం అలాంటి పది లక్షల జనాభా ఉన్నటువంటి మన స్ట్రైసి వరంగల్ అనకొండ గాజీపేట మరి లక్షకొక్కరు వేసుకున్న యాభై వేల మందికి ఒక్కరు వేసుకున్న మరి ఇలాంటి హాని ముత్యాలు ఎక్కడ దొరకరు ఈ పిల్లలు శ్రీదేవి డ్రామా అనే ఒక కార్యక్రమము టీవీలో మనం చూస్తుంటాం అందులో కూడా మన పిల్లలు పార్టిసిపేట్ చేసి మెడల్స్ కొట్టినటువంటి ఘనత మన పిల్లలకు ఉంది కాబట్టి మీ అందరు కూడా ఇక్కడికి రావడం నిజంగా సంతోషదాయకం ఈ కార్యక్రమం మన అధ్యక్షుడు గరపల్లి ప్రభాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది ఇప్పుడే మా శ్రీధర్ అన్న రావడం జరిగింది పొన్నన్న రావడం జరిగింది మధుకర్ కూడా రావడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలకు మీరు ఖచ్చితంగా వస్తారని చెప్పే మీ మనసు ఇలా గుంజుతుంది అని చెప్పే ఈ వేదికను మేము నిర్ణయించడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లలందరితో ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్ చేసినాకనే మీరు వెళ్ళాల్సిందిగా కోరుతూ तो पूर्ण चंद्रराव पी सी आर वारंगल